హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజైతే మేమైతే RS Brothers షాప్కి అయితే వెళ్ళామండి. సో ఇది వచ్చేసి మెహదీపట్నంలో అయితే ఉంది. ఈ RS Brothers షాప్లో ఎలక్ట్రానిక్ డివైజెస్కి సంబంధించిన వాటికైతే ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ఆఫర్స్ని అయితే మిస్ అయితే చేసుకోకండి. చాలా తక్కువకైతే ఈ ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఈ ఆఫర్స్లో అయితే ఈ ఆఫర్స్ అయితే స్పీకర్స్కి, హెడ్సెట్స్కి, బ్లూటూత్కి, వైర్లెస్ స్పీకర్స్కి, పవర్ బ్యాంక్స్కి అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. అండ్ ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే నాకైతే మంచిగా అనిపించిందండి. అందుకోసమే వీడియో అయితే తీశాను. ఇక్కడున్న ఆఫర్ ప్రైజెస్ అయితే ఒక్కో రేట్ వచ్చేసి 2499 అయితే మనకైతే 299 రూపీస్కి అయితే ఇస్తున్నారు. అండ్ పవర్ బ్యాంక్స్ అయితే దీని కాస్ట్ వచ్చేసి 499 రూపీస్ అయితే పవర్ బ్యాంక్స్ అయితే ఉన్నాయండి. సో నాకైతే చాలా మంచి ఆఫర్స్ పెట్టారు ఎలక్ట్రానిక్ డివైజెస్కి సంబంధించింది అని అనిపించింది. అందుకోసమే ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ఎవరైతే RS Brothers మెహదీపట్నంలో ఈ ఆఫర్స్ అయితే పెట్టారు, ఎవరైతే చుట్టుపక్కల ఉన్నారో ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి క్రిస్మస్కి, న్యూ ఇయర్కి అండ్ సంక్రాంతి దాకే అట అండి ఆఫర్స్. సో అందుకోసమే తొందరగా అయితే వచ్చేసి ఇక్కడైతే పర్చేస్ అయితే చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. So thank you so much అండి అందరికీ.